హలో హలో రైతు సోదరులకు, రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు రాజ్ కుమార్, వరంగల్ డిస్టిక్. నేను ఈ వంగ తోట డిసెంబర్ 20 తారీఖు నర్సరీలో ఇచ్చాను. జనవరి 14th రోజు ప్రధాన పొలంలో నాటడం జరిగింది. నాటినాక 65-70 రోజులకు ఈ క్రాప్ రావడం స్టార్ట్ అయింది. నాటినాక దాదాపు 10 రోజులకు ఒకసారి నేను మందులు స్ప్రే చేసిన. వన్స్ పూత కాయ వచ్చిన దశలో దాదాపుగా మధ్యలో 2 రోజులే గ్యాప్, అట్లా మందులు స్ప్రే చేసుకుంటూ వచ్చిన. నాకు మార్చి 20, 25 తారీఖు నుంచి క్రాప్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక ప్రతి 3-4 డేస్కు ఒక స్ప్రే చేసుకుంటూ వచ్చిన. మంచి మంచి మందులు, మంచి బ్రాండెడ్ మందులు, ఎఫ్ఎంసి కొరాజన్ కానివ్వండి, ప్లస్ ఇది మన సిమోడిసు, యాంప్లిగో, పితోరా, టర్మినేటర్, ఇలాంటి మంచి మంచి బ్రాండ్ మందులు అన్నీ స్ప్రే చేసిన. ఎంత స్ప్రే చేసినా కూడా ఫ్లవర్ డ్రాపింగ్ ఒకటి, ప్లస్ మళ్ళీ చిన్న పువ్వు అయ్యి చిన్న పింద పడిన వెంటనే అది దాంట్లో పురుగు తయారవడం స్టార్ట్ అయింది. ప్రతి కాయల పురుగు ఉండడం కామన్ అయిపోయింది. దాదాపు నా చేలో 80% పురుగులే ఉండేవి. ఇంకా 2 నెలలు నుంచి మందులు స్ప్రే చేసి స్ప్రే చేసి లాస్ట్కు విసిగెత్తి తోటను వదిలిపెడదామన్న స్టేజ్కి వచ్చిన. అంతకుముందు గతంలో నేను YK laboratories వారి Vaayu Yantra అవి యూట్యూబ్లో చూడడం జరిగింది. నేను అనుకున్నది ఏంటంటే మంచి మంచి బ్రాండెడ్ కెమికల్ వల్లనే అయితలేదు కంట్రోలు, ఈ Organic పద్ధతిలో మనం చేయలేము. ఇక అది ఏదో వాళ్ళ వ్యూస్ కోసమో లేకపోతే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసమో వీళ్ళు కావాలని చెప్తారని అనుకున్నా. లాస్ట్ శుక్రవారం రోజు ఎట్లయినా మంచిదే, ఇంకా ఒకసారైనా వాడదాం, ఇన్ని మందులు వాడినాం సరే పోతే కొన్ని డబ్బులు వేస్ట్ అయితే కావచ్చు, లాస్ట్ టైం చూద్దామని చెప్పి యూట్యూబ్లో చూసి ఆ మేడం గారికి కాల్ చేయడం జరిగింది. ఆమె నాకు మంచి సజెషన్ ఇచ్చింది. సార్ మీరు 5 or 4 డేస్కి ఒక స్ప్రే ఖచ్చితంగా ఒక 3 స్ప్రేలు చేయండి, చూడండి రిజల్ట్, మీకు ఎన్నో మందులు పెట్టినా అంటాను, ఈ ఒక్కసారి చూడండి సార్ మీకు 100% నచ్చుతాయంటే నేను వరంగల్లో వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళి అవి తెచ్చి శుక్రవారం స్ప్రే చేశాను. ఒక స్ప్రేలో నాకు తెలిసింది ఏంటంటే, నేను కూడా అంతగా నమ్మలేదు వాస్తవానికి. ఒక్క స్ప్రే చేసినాక ఒక 3 రోజులకు మామూలుగా కటింగ్ చేద్దాం కాయాలని చెప్పి చూడడం జరిగింది. ఆ కటింగ్లో నాకు అర్థమైంది ఏంటంటే కాయ నీట్గా రావడం జరిగింది. అది వరకు అంత షైనింగ్ లేదు కాయ.
ఇంకా దాని తర్వాత నేను సరేలే ఎంతో కొంత పని చేస్తానట్టున్నది మందు అనుకున్నా. తర్వాత మేడం గారు చెప్పినట్టే మళ్ళీ 4 డేస్కి మళ్ళీ ఒక స్ప్రే Vaayu మందుని అది దోమకు ఇవ్వడం జరిగింది. ఆ మందు పేరు నేను మళ్ళీ చెప్తాను. అది మళ్ళీ రెండు స్ప్రేలు సేమ్ స్ప్రే చేశాను. ఇప్పుడు తోటలో పూత బాగా రావడం జరిగింది. ఫ్లవర్ డ్రాపింగ్ కూడా చాలా వరకు కంట్రోల్ అయింది. ఇప్పుడు 1 వీక్ అవుతుంది నేను స్ప్రే చేసి 2 స్ప్రేలు. నాకు చాలా మంచి రిజల్ట్ అయితే కనబడింది. నేను ఒకటి చెప్పేది ఏంటంటే రైతు సోదరులకు ప్లస్ వైకే ల్యాబొరేటరీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే అక్కరాని మందులు అన్నీ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఉపయోగపడేది. దీన్ని రైతు సోదరులకు అందరికీ తెలవాలి. దీనివల్ల ఎంతో రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉన్నది. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది రైతులకు ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో తెలవాలి అనేది నా యొక్క కోరిక.